బిందెలతో మహిళలు ఇక్కట్లు. బొమ్రాస్పేట, దుద్యాల మండలాల్లో మంచినీళ్ళు దొరకక జనం ఇబ్బందులు అంటూ కూడా వార్త. చూడండి, ఈయన నా పాలన చూసి ఓటేయమంటారు. ఆయనకు నియోజకవర్గంలోనే 100 కోట్ల నిధులు తీసుకుపోయి మరి నీళ్లు రాకుండా ఏం చేసిండో అర్థమవుతుంది. బొమ్రాస్పేట, దుద్యాల మండలాల్లో మరి ట్యాంకర్లు పట్టుకొని ట్యాంకర్ల కాడ నీళ్ళు తెచ్చుకునే దుస్థితికి తీసుకొచ్చింది. ఆనాటి రోజులు మళ్ళీ తీసుకొస్తాడే రేవంత్ అన్న, తీసుకొచ్చిండు కదా ప్రజలారా. ఆనాటి రోజులే కదా ఇవి. ట్యాంకర్లలో నీళ్ళు నింపుడు, లైన్లు నిలబడు, పొద్దు పొద్దుగాల ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసుడు, ఇవంతా కూడా ఇందిరమ్మ రాజ్యంలో జరిగిందే కదా. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం తాగునీటి కష్టాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో తాగడానికి నీళ్లు లేక జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా బొమ్మరాజ్పేట్ మండలం కేంద్ర పాటు దుద్యాల మండలంలో పలు గ్రామాల్లో తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నాయి. గత కొన్ని రోజులుగా అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. కొన్ని రోజులుగా అంటూ వార్తను తీసుకొని వచ్చింది. ఇది చూసి ఈ 100 రోజుల పాలన అభివృద్ధి చూసి ఈయన కోటేయండి. ఈ 100 రోజుల పాలన చూసి ముఖ్యమంత్రి గారి ముఖం చూసి ఎవరైనా అభ్యర్థి ఉంటే అలా కోటేయరు. వేస్తారా కాంగ్రెస్ పార్టీ కోటు? అనిపిస్తుందా ఓటేయాలని కనీసం? అనిపిస్తే మనంత దౌర్భాగ్యులు ఎవరు ఉండరు. 100 రోజుల పాలనలో ఇది చూపిస్తున్నారు. ఏది? Water tank. ఈ వార్తలు ఎవరైనా కవర్ చేస్తురా? కాంగ్రెస్ పార్టీ మీడియా ఏదైనా కవర్ చేస్తుందా? సో అండ్ కాల్డ్ శాటిలైట్ కావచ్చు, so and called satellite papers కావచ్చు, ప్రింట్ కావచ్చు, ఎవరైనా చూపిస్తారా ఇలాంటివి? ఎందుకు చూపించట్లేదు? చూపించకపోవడానికి కారణం ఏంటి? పూర్తిగా ఈయన నియోజకవర్గంలోనే ఈయన పూర్తిగా Telugu news line, Telugu short news app అంటూ కూడా త్వరలో అంటూ కూడా ఒక బ్యానర్ ఐటెం కనిపించింది అడ్వర్టైజ్మెంట్కి.